Hi viewers, Ramoji Rao ఈ పేరు చెప్పగానే మనందరికీ ఈనాడు రామోజీ ఫిలిం సిటీ గుర్తొస్తుంటే రీసెంట్గా మార్గదర్శి. అఫ్ కోర్స్ అందరికీ తెలుసు, నేను కాదనట్లా. అంటే రామోజీరావు అనే పేరు చెప్పని గుర్తొచ్చేది ఏమని చెప్తున్నాను అంతే. వాస్తవానికి ఈయన యొక్క సామ్రాజ్యం చూస్తే ఫస్ట్ మార్గదర్శి, మార్గదర్శి చిట్స్, తర్వాత ఈనాడు పేపర్, తర్వాత డాల్ఫిన్స్ హోటల్స్, తర్వాత ప్రియా పచ్చళ్ళు, ప్రియా ఆయిల్, తర్వాత సితారా మ్యాగజైన్, విపుల. ఒక రకం చెప్పాలంటే అది కూడా ఒక రకం మ్యాగజైన్ టైపే వస్తుంది. అందులో వచ్చేసి నవలలు, సీరియల్స్ అవన్నీ కూడా ఉంటాయి. చతుర, అది కూడా ఆల్మోస్ట్ అటువంటిది. అన్నదాత, రైతులకు సంబంధించేసి ఈనాడు కన్నా ముందు Annadata magazine. Okay, Usha Kiran movies, Mayuri film distributors, ఇవి జనరల్గా మనకు కనిపిస్తుంది. అండ్ కళాంజలి వస్త్రాలకు సంబంధించి. అండ్ గతంలో చూసుకుంటూ ఉంటే ఇంకా ఈయన ఈ ఎరువులకు సంబంధించి, కూల్ డ్రింక్లకు సంబంధించి ఇంకో రెండు మూడు బిజినెస్లు ఏవో ఉన్నాయి, బట్ వాటి వల్ల నష్టం వచ్చాడు. Then అవన్నీ స్కిప్ చేశారు. ఇప్పుడు ఏవైతే చెప్పానో ఇవి ఇప్పుడు ఈయన సామ్రాజ్యం అన్నట్టు. Margadarsi, Eenadu paper, Eenadu television, E T V Win, E T V Bharat, Ramoji film city, Priya foods, తర్వాత Kalanjali, Dolphin hotels, Usha Kiran movies, Mayuri film distributors. ఇంకేమైనా మిస్ అయ్యానా? ఏమైనా మిస్ అయినట్టు కింద కామెంట్లో తెలియచేయండి. ఓ రకంగా ఈయన సామ్రాజ్యం మొత్తం ఎవరు ఏంటని చూస్తే అన్ని కులాల వాళ్ళు, అన్ని మతాల వాళ్ళు, అన్ని ప్రాంతాల వాళ్ళు ఉంటారు. ఓ పనికిమాలిన చెత్తనా కొడుకు ఈయన కమ్మోడు, కమ్మోళ్ళకి ఇది చేస్తాడు అది చేస్తాడని చెప్పేసి హడావుడి చేశాడు. వాడి అనకు వాడికి దేవుడు అనేవాడు ఉన్నప్పుడు వాడు చేసినవాడు చేస్తాడు. ఆ వాడు ఎవడన్నప్పుడు మీరు ఆలోచించుకోండి. ఎందుకంటే మన చుట్టూ అటువంటి వాడు ఒకడు ఉంటూనే ఉంటాడు. ఒకడు గొప్ప ఎదిగాడు అంటే వాడు కులం పెడతాడు, ఆ కులం పెట్టి ఆ కులం వాళ్ళకే బెస్ట్ ఇస్తారు, రాత్రి రాత్రి హడావుడి చేస్తారు. సో ఆ చెత్తనా కొడుకు ఎవడంటే మీరు ఆలోచించుకోండి, మేము చుట్టుపక్కల ఎవరు ఉన్నారు ఏంటని చెప్పేసి. ఆ సామ్రాజ్యం వల్ల కొన్ని లక్షల మందికి ఉపాధి. ఆయన దగ్గర వేల కోట్ల ఆస్తులు ఉన్నాయి. వేల కోట్ల ఆస్తులున్నా అందరిలాగా పిల్లికి బిచ్చం పెట్టకుండా ఉండలే. ఆయన పద్ధతిగా ఉన్నాడు, రూపాయి రూపాయిని లెక్కేసుకుంటూనే ఎదిగాడు. సంపాదించిన తర్వాత దానిని సమాజానికి ఆయన వేలో చారిటీగా ఖర్చు పెడుతూనే ఉన్నాడు. ఎన్నో గ్రామాలు దత్తత తీసుకున్నాడు. తుఫాన్లు వచ్చినప్పుడు, విలయాలు వచ్చినప్పుడు, ప్రకృతి విపత్తులు వచ్చినప్పుడు స్కూల్స్, కాలేజెస్, తర్వాత ఇల్లు, రోడ్లు, ఇలా ఎన్నో వెనకాల అటాచ్ చేసినాడు. పినరయి విజయన్ ఏమన్నాడు? కేరళలో ఈ తుఫాన్ల వల్ల, వరదల వల్ల అతలాకుతలం అయిపోతే ఎన్నో ఇల్లు కట్టించారు రామోజీరావు గారు. అలాగే దివిసం ఉప్పినప్పుడు, ఒడిశాలో తుఫాన్ అప్పుడు, చెన్నైలో వచ్చే సునామీ అప్పుడు, ఇలా చెప్పుకుంటూ పోతే తాను సంపాదించింది తన ఫ్యామిలీకి అన్నట్టు కొంత ఉంచుకొని మిగతాది ఉద్యోగులకు అన్నట్టు ఉంచి ఇంకొంత ఏం చేస్తున్నాడు? C M R F, chief minister relief fund, prime prime minister relief fund, ఆ తర్వాత ఇటువంటి ప్రకృతి విపత్తు వచ్చినప్పుడు సహాయ కార్యక్రమాలు. నిజంగా రామోజీరావు మన తెలుగువాడిగా పుట్టడం మన అదృష్టం. ఇటువంటి వాడు ఈరోజు శివైక్యం చెందటం అంటే ఎంతోమందికి బాధగా ఉన్నా ఓ రకంగా ఆయన జన్మకి సార్థకత చేకూర్చుకుని శివైక్యం చెందడం నాకైతే అనిపిస్తా ఉంది.